Hi friends, good evening. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాను. ఇంటికి రాగానే చూసారా, ఇంకా డ్రెస్ కూడా ఇంకా తీసేయలేదన్నమాట. సో ఇప్పుడైతే ఫస్ట్ ఒక టీ తాగేస్తాను నేను, ఫ్రెష్ అప్ అయ్యేసి టీ అయితే తెచ్చేసుకుంటాను. ఓకే, సో ఫైనల్ ఇంటికి వచ్చిన తర్వాత టీ అయితే తాగేస్తున్నాను. ఇదిగోండి టీ. టీ తాగేసిన తర్వాతకి ఇంకా నేను కొంచెం సేపు అలాగే కూర్చుంటాను, ఎందుకంటే మార్నింగ్ నుంచి వర్క్ చేసి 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 ఇంటికి వస్తాను కదా. సో టీ తాగేసి కొంచెం సేపు అయిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకుంటాను. ఆ తర్వాత డిన్నర్ చేసేసి ఇల్లు చుమ్మేది ఉంటే ఇల్లు క్లీన్ చేసి చూపిస్తాను మీకు ఏమేమి చూపిస్తాను, చూస్తూనే ఉండండి బ్లాగ్. Okay, bye. So ఇప్పుడైతే నీట్గా ఫ్రెష్ అప్ అయిపోయాను, డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. చేంజ్ చేసుకున్న తర్వాత నేను ఫేస్కి అయితే మార్నింగ్ ఈవినింగ్ రొటీన్గా అయితే ఇది నేను యూస్ చేస్తాను, మీ అందరికీ చెప్పాను కదా. ఇది వచ్చేసి బంజారాస్ రోజ్ వాటర్ జెల్ అనమాట. రోజ్ వాటర్తో పాటు మనకి ఇందులో టోనర్ యాడ్ అయిందనమాట. సో ఇది ఫేస్కి స్ప్రే చేసుకుంటే ఏంటంటే చాలా రీఫ్రెషింగ్గా చాలా గ్లోయింగ్గా ఉంటుంది మన ఫేస్. సో సో ఈ విధంగా నేను ఫేస్కి అయితే rose water rose water with gel అయితే వేసేసుకున్నాను. సో చాలా అంటే చాలా చూడండి మన ఫేస్కి అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. మీరు అప్లై చేసుకొని ప్లస్ అలాగే నెక్ కూడా చేసుకుంటే ఏంటంటే మంచిగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. So this is my routine toner అనమాట. ఇది మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీరు నాకు కమెంట్ చేస్తారు బాగుంది అనేసి. సో నేను రిజల్ట్ లేనివి ఏవి నేనైతే మీకు చెప్పను ఫ్రెండ్స్, డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. Okay, this is my evening routine అనమాట. ఇప్పుడైతే డిన్నర్ చేసేస్తాము. So let's get started.
So నా ఈవినింగ్ ఈవినింగ్ రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ఎవ్రీథింగ్ వర్క్ నేను ఫినిష్ చేసి వెళ్తాను. బట్ ఈవినింగ్ అయితే మామయ్య అయితే ప్రిపేర్ చేస్తారనమాట. అందులో నేను లక్కీ అని చెప్పొచ్చు. సో ఈరోజైతే మామయ్య గోంగూర కర్రీలో రొయ్యలు వేసి చేశారనమాట. చాలా యమ్మీగా ఉండింది. ఇప్పుడైతే నేను డిన్నర్ చేసేసాను. ఇంకా లాస్య అయితే అక్కడ యాక్టివిటీస్ అని చెప్పి activities colours painting something drawing వేస్తుంది. ఆ తర్వాత లాస్య కూడా తినేస్తుంది.
సో ఇప్పుడైతే టైం నైన్ ఓ క్లాక్ అవుతుంది ఫ్రెండ్స్. డిన్నర్ అయితే అయిపోయింది. ఇంకా చేతి కూడా హ్యాండ్ వాష్ చేసుకోలేదన్నమాట. ఇక్కడ చూడండి శంకు నిండా ఉన్నాయి సామాను, ఇవన్నీ క్లీన్ చేయాలి, ఇదంతా క్లీన్ చేయాలి. ఎంత డర్టీగా ఉందో చూడండి గ్యాస్ కూడా.
సో నేను అనుకుంటున్నాను శివరాత్రి వస్తుంది కదా, కిచెన్ రినోవేషన్ రినోవేషన్ చేయాలి అనేసి. నాకు ఎందుకో చాలా నెగిటివ్గా అనిపిస్తుంది అనమాట. సో మా కిచెన్ చూసినట్లయితే సో రెనోవేషన్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీ సపోర్ట్ కూడా కావాలి. అండ్ అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్లో ఏమన్నా మార్పులు చేయాలి అని ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. నేనైతే పాజిటివ్గా తీసుకొని నేను చేంజ్ చేసుకొని ఇంకా ఇంప్రూవ్ అవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో చూడండి బ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఫైనల్లీ గ్యాస్ క్లీనింగ్ అయిపోయింది. ఓకే, ఇది కూడా క్లీనింగ్ అయిపోయింది. సామాను అంతా కడిగేసాను. ఎస్, హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్లీ ఇంటికి రాగానే టీ తాగి రిలాక్స్ కొంచెం సేపు అయ్యి ఫ్రెష్ అప్ అయిపోయి డిన్నర్ చేసేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుంటాను. గ్యాస్ డైలీ కడగను కానీ ఎప్పుడైనా మరీ గలీజ్ అయిపోతే మనకి ఇమీడియట్గా గ్యాస్ కూడా క్లీన్ చేసేసుకొని ఇల్లు చిమ్మేసి నా బెడ్రూమ్ క్లీన్ చేసేస్తాను. అలా అసలు డైలీ చాలా అంటే చాలా వరస్ట్గా చేస్తుంది అనమాట. అంతా అయిపోయిన తర్వాత ఫైనల్లీ ఐరన్ చేసుకోవాలి కదా, రేపు ఆఫీస్కి టైం ఉండదన్నమాట. సో నేను ఐరన్ చేసేసుకుంటాను. ఓకే, ఐరన్ చేసేసుకొని ఇంకా మాయిశ్చరైజర్ ఏమంటారు, డైలీ పడుకునే ముందు మాయిశ్చరైజర్ పెట్టుకోవాలి. మాయిశ్చరై మాయిశ్చరైజర్ నైట్ ఇప్పుడు మనం డే టైంలో వచ్చేసి మనం పొల్యూషన్కి వెళ్తాం కాబట్టి సో మాయిశ్చరైజర్ పెట్టుకున్నా కానీ దానిపైన డస్ట్ పడి చాలా ఇదిగా అవుతుంది అనమాట. సో అందుకే నైట్ పడుకునే ముందు హ్యాండ్స్కి ఫేస్కి పెట్టుకున్నట్లయితే చాలా సాఫ్ట్గా బాగుంటాయి అన్నమాట. ఓకే, ఇంకా వచ్చేసి ఒక న్యూస్ విన్నారా యూట్యూబ్లో? యూట్యూబర్ షణ్ముఖ్ ఉన్నారు కదా, సో సమ్ ఏదో ఇష్యూ అయిపోయి సమ్ ఏదో న్యూస్లో అదే చాలా ఏమంటారు ప్రతి ఒక్క ఛానల్లో అదే వైరల్ అయిపోయింది అనమాట. మనకేంటిదో తెలియదు కదా, తెలియకుండా మనమైతే ఏమనకూడదు కాబట్టి. సో హోప్ వాళ్ళు మళ్ళీ ఇది సెకండ్ టైం ఇలా సోషల్ మీడియాకి ఎక్కడం అనమాట. సో ఏదున్నా కానీ ఏమంటారు బయటపడాలని కోరుకుందాము. అంటే నిజాయితీగా ఉంటే పర్లేదు, నిజాయితీగా లేకుండా ఇది నిజంగా గంజాయిలో దొరికినట్టు ఫిఫ్టీన్ కేజీస్ దొరికినట్టు తెలుస్తుంది వాళ్ళ ఇంట్లో. సో ఏది నిజం ఏది అబద్ధం అన్నది అన్నీ వాళ్ళకే తెలియాలి, మనకేం తెలియదు. మనం తెలియకుండా మనము ఒకరిపైన నింద వేయకూడదు అనమాట. సో నేనైతే అరేంజ్ చేసి పెట్టుకొని ఇంకా స్కిన్ కేర్ తీసుకొని ఒక వన్ అవర్ వన్ అవర్ కరెక్ట్గా అయితే ఫోన్ అయితే చూస్తాను ఫ్రెండ్స్. చూసిన తర్వాతకే పడుకుంటాను అనమాట. సో ఇదే నా డైలీ డైలీ ఇలాగే ఉంటుంది. లాస్ట్కి ఈరోజు రివిజన్ చేయట్లేదు చూడండి, లాస్ట్లో రేపు ఏదో యాక్టివిటీ ఉందనేసి కలర్స్ చేసుకుంటుంది అనమాట. సో ఇంకా తను నేను ఏమంటారు డిన్నర్ వేసి పెట్టాను, యాక్టివిటీ అయిపోతే కానీ తిననని పట్టింది.
సో ఈ విధంగా అయితే నేను ఐరన్ చేసుకుంటున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, మీకు ఏమన్నా వీడియోస్లో ఏమన్నా ఇంకా ఏమన్నా మార్పులు తేవాలి అని మీకు అనిపిస్తే డెఫినెట్గా నాకు కమెంట్ చేయొచ్చు. నేనైతే మార్చుకొని ఇంకా బాగా చేయడానికి అయితే నేనైతే ప్రయత్నిస్తాను డెఫినెట్గా, ఓకేనా? సో ఇది వచ్చేసి చాలా చిన్నగా చిన్నగా ఉందన్నమాట. వైర్ వచ్చేసి అక్కడ ఉంది, అందుకే నాకు చేయడానికి అంత ఫ్రీగా లేదన్నమాట ఐరన్. బట్ ఎనీవే ఇలా అలాగే చేసుకోవాలి కదా, హాల్లో టీవీ చూస్తున్నారు, సో అందుకే నేను చేసుకోలేదన్నమాట. సో ఇన్సిడెంట్ నుంచి కూడా నిజంగా వాళ్ళు బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇప్పటివరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా షేర్ చేయండి. షేర్ చేసి పది మందిని వీడియో పది మందిని ఆ పది మందికి షేర్ చేయమనండి, ఓకే? ఈ సినిమాలో ఉంది చూడండి, సమ్ మెగాస్టార్ చిరంజీవి సినిమాలో, స్టాలిన్ సినిమా అనుకుంటా I think so. అదేంటి ఎలా ఉంటుందంటే ముగ్గురు ముగ్గురికి ఫస్ట్, ఆ ముగ్గురు ఇంకా ముగ్గురిని, ఆ ముగ్గురిని ఇంకా ముగ్గురిని అట్లా చేస్తే కనుక ఛానల్ గ్రో అవుతుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోమని చెప్పండి. I hope ఈ వీడియో మీకు ఇంకా బోర్ కొట్టేస్తుంది నేను ఇంకా మాట్లాడితే. సో ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, ఇంకా కొంచెం క్లిప్ పెడతాను పడుకునే ముందు, ఓకే? సో చూస్తూనే ఉండండి Swapna from Bengaluru lifestyle blogs. Bye.
Finally dress iron చేసేసుకున్నాను. సో ఇక్కడ పెట్టేసుకొని this is my moisturizer, this is my moisturizer.
ఇంకా టెన్ వరకు లాస్ట్కి ఏమైనా రివిజన్ చెప్పి ఉంటే రివిజన్ చెప్పేసి ఇంకా ఈ వర్క్స్ అన్నీ చేసేసుకొని ఆరాంగా ఏదైనా ఫ్రూట్ ఉంటే ఫ్రూట్ తినేసి, యాపిల్ తినేసి, ఫోన్ ఒక హాఫ్ అన్ అవర్ చూసుకొని పడుకుంటాను. This is my evening routine friends. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle blogs. Until then కింద అయితే సబ్స్క్రైబ్, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాతకి కింద బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. ప్లీజ్ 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 షేర్ చేయండి వీడియోస్ని. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే వ్యూస్ బాగా రావట్లేదు అనమాట. షేర్ చేస్తేనే వ్యూస్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంతటితోటి ఈ బ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. సో బాయ్. నేనైతే హ్యాపీగా పడుకుంటాను. ఈ విధంగా పడుకుంటాను అనమాట ఫ్రెండ్స్. ఓకే, చాలా అలసిపోయాను, చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. బాయ్.